ఇంటి లోపల ఎవరూ లేరనుకున్నావా? కానీ నీ వెనక ఎవరో నడుస్తున్న శబ్దం వినిపిస్తే? ప్రతి గోడ, ప్రతి నీడ నీ రహస్యాన్ని కాదు, నీ ప్రాణాన్ని దాచుకుంటుంది. స్వాగతం ఈ చీకటి లోకానికి. రాము విశాఖలో ఓ క్యాబ్ డ్రైవర్. పగలు లోకల్ రైడ్స్, రాత్రి ఎయిర్పోర్ట్ డ్యూటీ. ఆ రోజు అతని చివరి ట్రిప్. విజయనగరం నుండి విశాఖ వరకు ప్యాసింజర్ని డ్రాప్ చేస్తూ తిరిగి వస్తున్నాడు. రాత్రి 2:13 మంచు గట్టిగా ఉంది. లైట్లు కూడా ఆరిపోయాయి. హైవేలో స్ట్రీట్ లైట్స్ మధ్య మధ్యలో మాత్రమే వెలుగుతున్నాయి. రైడ్లో ఓ పాత పాట వినిపిస్తుంది. మధ్యలోనే ఆగిపోయింది. డిస్ప్లే బ్లింక్ అయింది. No signal. రాము అటూ ఇటూ చూశాడు. ఎవరూ లేరు. కానీ అద్దంలో ఎవరో వెనక సీట్లో కూర్చున్నట్టుగా బొమ్మ కనిపించింది. అతని శరీరంలో ఒక్కసారిగా చలి పుట్టింది. వెంటనే మిర్రర్ అడ్జస్ట్ చేశాడు. ఎవరూ లేరు. ఎక్కువ పని చేస్తున్నాను కాబట్టి భ్రమ వస్తుంది. కొద్దిసేపటికి రోడ్డు మధ్యలో ఒక తెల్లని శారీ కట్టుకున్న అమ్మాయి కనిపించింది. హెయిర్ మొత్తం ముందుకు వదిలేసి, చేతిలో ఒక పెద్ద బ్యాగ్ ఉంది. అతడు హార్న్ కొట్టాడు. కదలట్లేదు. బ్రేక్ వేసి కార్ సైడ్కి పెట్టి దిగాడు. అమ్మా, ఇంత రాత్రి ఇక్కడ ఎందుకు నిల్చున్నావు అన్నాడు. ఆమె ఎటూ తల ఎత్తలేదు. జుట్టు మధ్యగా ఒక స్వరం వస్తుంది. అన్నా, నా బ్యాగ్ దొరికిందా? రాము ఒక్కసారిగా వెనక్కి అడుగు వేశాడు. ఏ బ్యాగ్ అని అడిగేలోపే ఆమె తల ఎత్తి రక్తంతో నిండిన ముఖం చూపించింది. కళ్ళల్లో తెల్లని కాంతి, నోటి దగ్గర నుండి రక్తం కారుతూ ఆమె చెయ్యి ముందుకు చాపింది. నా బ్యాగ్ యాక్సిడెంట్ ప్లేస్ దగ్గర ఉంది అని చెప్పి ఒక్కసారిగా కనిపించలేదు. రాము కారులో ఎక్కి ఫుల్ స్పీడ్లో డ్రైవ్ చేశాడు. స్పీడోమీటర్ 120 కిలోమీటర్స్కి చేరింది. కానీ మిర్రర్లో ఆమె మళ్ళీ కనిపించింది. కారు వెనక చీకట్లో అదే అమ్మాయి పరిగెత్తుతోంది. ఆమె కళ్ళు కాంతివంతంగా మెరుస్తూ రాము వైపు చూస్తున్నాయి. కొద్దిసేపటికి కారు ఇంజిన్ పాడైపోయి ఆగిపోయింది.
రోడ్ సైడ్లో ఒక పెట్రోల్ బంక్ కనిపించింది. రాము కారుని దాని వైపు నెట్టుకుంటూ వెళ్ళాడు. అక్కడ ఒక వాచ్‌మన్ కూర్చున్నాడు. అతన్ని చూసి, "బాబూ, ఈ సమయానికి ఇక్కడ ఎందుకు ఉన్నావు?" అని అన్నాడు. రాము బ్రీత్ గ్యాప్తో చెప్పాడు. ఒక అమ్మాయి కనిపించింది. రక్తంతో నిండిపోయిన ముఖం. వాచ్‌మన్ ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. అవును బాబూ, ఇక్కడ దగ్గరే 5 ఏళ్ల క్రితం ఒక అమ్మాయి యాక్సిడెంట్లో చనిపోయింది. ఆమె మ్యారేజ్కు వెళ్తుండగా కారు ఓవర్టర్న్ అయింది. బ్యాగ్లో బ్రైడల్ డ్రెస్ ఉంది అంట. ఆ రోజు నుంచి ప్రతిరోజు 2 దాటాక ఆమె ఆ బ్యాగ్ కోసం వెతుకుతూనే ఉంటుంది. రాము ఒక్కసారిగా మిర్రర్లో చూశాడు. కారు విండోపై రక్తపు చేతి ముద్రలు ఉన్నాయి. రాత్రి జరిగిన ఘటన తరువాత రాము వారం రోజుల పాటు క్యాబ్ నడపలేదు. కారు నుండి ఇంకా పెట్రోల్ వాసన, రక్తపు మచ్చలు, అద్దంలో కనిపించే నీడలు అన్నీ అతనిని వెంటాడుతూనే ఉన్నాయి. పోలీసులకు ఫిర్యాదు చేశాడు. వాళ్ళు వెళ్ళి ఆ రోడ్డు పరిశీలించారు. కానీ ఎలాంటి ఆధారాలు దొరకలేదు. కేవలం కార్ క్యాబినెట్ మీద ఎరుపు రంగు సింధూరం చుక్క మాత్రమే కనిపించింది. ఇన్స్పెక్టర్ ఒక మాట అన్నాడు. ఇది సాధారణ ప్రమాదం కాదు రాము. ఎక్కడో ఆత్మకి అపరాధం జరిగింది. రాము ఆత్మవిశ్వాసం కోల్పోయాడు. ఎవరో తన వెనకాల నడుస్తున్నట్టు, తనను పిలుస్తున్నట్టు అనిపిస్తోంది. రాత్రి 3 గంటలకు ఫోన్ సైలెంట్ మోడ్లో ఉండి కూడా వైబ్రేట్ వస్తుంది. స్క్రీన్ మీద Unknown నెంబర్ కనిపిస్తుంది. ఫోన్ ఎత్తగానే ఒక మెల్లని మహిళ స్వరం, అన్నా, నా బ్యాగ్ దొరికిందా? అతని గుండెల్లో చల్లని గాలి ఈదుతున్నట్లు. లైట్ మెరుస్తోంది. ఫ్యాన్ స్లో అవుతుంది. అతడు ఉలిక్కిపడి కారు తీసుకుని మళ్ళీ అదే రోడ్డు మీదకు బయలుదేరాడు. రాత్రి పొగతో రోడ్డు కనిపించడం లేదు. మైలురాయి మీద విశాఖపట్నం 27 కిలోమీటర్లు అని చెరిగిపోయిన అక్షరాలు. అతడు టార్చ్ వెలిగించి వెతుకుతుంటే ఓ చెట్టు కింద పాత బ్యాగ్ కనిపించింది. ఆ బ్యాగ్ తడవలేదు, పాడవలేదు. ఏదో కనిపించని శక్తి దాన్ని కాపాడుతున్నట్టుంది. బ్యాగ్ తెరిచి చూశాడు. అందులో ఒక అద్దం, సింధూరం పెట్టె మరియు ఒక ఫోటో ఉంది. అదే తెల్లని చీరలో ఉన్న అమ్మాయి ఫోటో. కానీ వెనుకకు చూడగానే అతడి గుండె ఆగిపోయింది.
ఆ ఫోటోలో ఉన్న పెళ్లి కొడుకు అతడే. అతనికి ఒక్కసారిగా గుర్తొచ్చింది. 5 సంవత్సరాల క్రితం మద్యం తాగి కారు నడుపుతున్నప్పుడు ఒక అమ్మాయిని ఢీకొట్టాడు. ఆ రోజు భయపడి ఎవరికీ చెప్పలేదు. కేసు రాకుండా మౌనంగా మ్యాటర్ కవర్ చేశాడు. అదే అమ్మాయి, అదే ఆత్మ. ఆ ఫోటోలో చూస్తున్న రాముకి అంతలోకి పొగ చుట్టూ చేరి ఒక అమ్మాయి ఆకారంలో ఏర్పడింది. ఆమె కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. నా బ్యాగ్ దొరికిందా రాము? ఇప్పుడు నీ టైం దొరికింది అని చెప్పి ఒక్కసారిగా ఒక పెద్ద పేలుడు శబ్దం. కారు మంటల్లో మునిగిపోయింది. తరువాత రోజు ఉదయం పోలీసులు అక్కడికి రాగానే వారికి కేవలం కాలిపోయిన కారు మాత్రమే కనిపించింది. స్టీరింగ్ను గట్టిగా పట్టుకున్న ఎముకల చేతులు, అద్దంలో రక్తంతో రాసిన ఒక వాక్యం. 2:13 నుండి 3:13 వరకు ఆమె ఆ మార్గంలో ఎవరు బ్రతికి తిరిగిరారు. ఇప్పటికీ ఆ రోడ్డుని మల్లిక మార్గం అని పిలుస్తారు. రాత్రి 2 తరువాత ఆ మార్గంలో ప్రయాణించే వారు రేడియో ఆఫ్ అవుతుందని, ఓ పాట మెల్లగా మొదలవుతుందని చెబుతారు. మిర్రర్లో తెల్లని చీర కదిలితే అది ఆమె సంకేతం, తిరిగి చూడకండి. ఎందుకంటే ఆమె కళ్ళల్లో ఒక్కసారి పడితే మీ గడియారం కూడా 3:13 వద్దే ఆగిపోతుంది.